Good morning. Today మనం చెప్పుకోబోయే టాపిక్ మొక్కలు మరియు జంతువులలో రవాణా. ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే చాలా జంతువులలో చాలా జంతువుల శరీరంలోని వివిధ కణాలకు చాలా జంతువులలో శరీరంలోని వివిధ కణాలకు రక్తం, శరీరంలోని వివిధ కణాలకు ఆహారం మరియు ఆక్సిజన్. అంటే చాలా జంతువులలో శరీరంలో ప్రసరించే రక్తము శరీరంలోని వివిధ కణాలకు ఆహారం మరియు ఆక్సిజన్ను ఆహారం మరియు ఆక్సిజన్ను పంపిణీ చేస్తుంది. ఇది విసర్జన కోసం శరీరంలోని వివిధ భాగాల నుండి విసర్జన కోసం శరీరంలోని వివిధ భాగాల నుండి వ్యర్థ పదార్థాలను కూడా తీసుకువెళుతుంది. అంటే జీవరాశి అన్నిటికీ కూడా ఆహారం, నీరు మరియు ఆక్సిజన్ అవసరాన్ని మనం ముందే తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ బా ఇవన్నీ ఏం చేయాలి, మనకి శరీరంలోని వివిధ భాగాలకు రవాణా అవ్వాలి. అలా రవాణా కావాలి. అదేవిధంగా జంతువుల వ్యర్థాలను తొలగించాలి, వాటిని మళ్ళీ శరీర భాగాలకి తొ అందించాలి. ఇవన్నీ చేయాలి. కాబట్టి చాలా జంతువుల్లో ప్రసరించే రక్తం ఏం చేస్తుంది, శరీరంలోని వివిధ కణాలకు ఆహారం మరియు ఆక్సిజన్ పంపిణీ చేస్తుంది. దాంతోపాటు విసర్జన కోసం శరీరంలోని విసర్జన కోసం శరీరంలోని వివిధ భాగాల నుండి వ్యర్థ పదార్థాలను కూడా తీసుకువెళ్తుంది. ప్రసరణ వ్యవస్థ, మనకి ప్రసరణ వ్యవస్థ ఏది? హృదయము. హృదయము లేదా గుండెని ప్రసరణ వ్యవస్థ అంటాము. ఈ ప్రసరణ వ్యవస్థ ఏం చేస్తుంది? గుండెను మరియు రక్తనాళాలను కలిగి ఉంటుంది. ప్రసరణ వ్యవస్థ అనేది గుండె మరియు రక్తనాళాలను కలిగి ఉంటుంది. నెక్స్ట్ మానవులలో మానవులలో రక్తం అనేది ధమనులు మరియు సిరల ద్వారా ప్రవహిస్తుంది. అంటే మనకి ప్రసరణ వ్యవస్థ హృదయము లేదా గుండె మరియు రక్తనాళాలను కలిగి ఉంటే మానవుల్లో రక్తం ఏం చేస్తుంది? ధమనులు మరియు సిరల ద్వారా ప్రవహి ప్రవహింపజేస్తుంది. అలా ప్రవహించినప్పుడు హృదయం ఏం చేస్తుంది? ఒక పంపింగ్ అవయవంగా పనిచేస్తుంది. హృదయం అనేది ఒక పంపింగ్ పంపింగ్ అవయవంగా పనిచేస్తుంది. అదేవిధంగా రక్తంలో ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. ప్లాస్ రక్తంలో ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, అదేవిధంగా రక్త ఫలకికలు అనే ముఖ్యమైన అంశాలు ఉంటాయి. దేనిలో? రక్తంలో. అంటే రక్తంలో ఏముంటుంది? వివిధ రకాలైన అంటే ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి ఏంటంటే ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. ఎర్రటి వర్ణద్రవ్యము అంటే రక్తం ఎరుపు రంగులో ఉండడానికి కారణం ఏంటి? ఎర్రటి వర్ణద్రవ్యమైన హిమోగ్లోబిన్ ఉండడం వల్ల. ఎర్రటి వర్ణద్రవ్యమైన హిమోగ్లోబిన్ ఉండడం వల్ల మనకు రక్తం ఎలా కనిపిస్తుంది? ఎరుపు రంగులో కనిపిస్తుంది. నెక్స్ట్, వయోజన వ్యక్తిలో వయోజన వ్యక్తిలో మనిషి హృదయము లేదా గుండె వయోజన వ్యక్తిలో మనిషి హృదయము లేదా గుండె నిమిషానికి డెబ్బై నుంచి ఎనభై సార్లు కొట్టుకుంటుంది. వయోజన వ్యక్తిలో మనిషి హృదయము ఎన్నిసార్లు కొట్టుకుంటుందంట? డెబ్బై నుంచి ఎనభై సార్లు కొట్టుకుంటుంది. దీన్నే మనం ఏమంటాం? హృదయ స్పందన రేటు. దీన్నే మనము హృదయ స్పందన రేటు అంటారు. నెక్స్ట్ ధమనులు. ధమనులు ధమనులు ఏం చేస్తాయంట? హృదయము లేదా గుండె నుండి ధమనులు హృదయము లేదా గుండె నుండి రక్తాన్ని శరీరంలోని అన్ని భాగాలకు తీసుకొని వెళ్తాయి తీసుకొని వెళ్తాయి. అదేవిధంగా అంటే ధమనులు ఏం చేస్తాయి? హృదయము లేదా గుండె నుండి ఏం చేస్తాయి? రక్తాన్ని శరీరంలో అన్ని భాగాలకి తీసుకెళ్తాయి. అలా కాకుండా సిరలు ఏం చేస్తాయంట? శరీరంలోని అన్ని భాగాల నుండి రక్తాన్ని ధమనులు ఏం చేస్తాయి? హృదయం నుండి అంటే గుండె నుండి రక్తాన్ని ఏం చేస్తాయి? శరీరంలో అన్ని భాగాలకు తీసుకెళ్తే, సిరలు ఏం చేస్తాయి? శరీరంలోని అన్ని భాగాల నుండి ఏం చేస్తాయి? రక్తాన్ని హృదయము లేదా గుండెకి తిరిగి తీసుకెళ్తాయి. ఇలాగా శరీరంలోని వ్యర్థ పదార్థాలను శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించడాన్ని తొలగించడాన్నే విసర్జన అంటాము. మనం ఏం చెప్పాము? ధమనులు అనేవి హృదయము లేదా గుండె నుండి రక్తాన్ని శరీరంలోనికి అంటే ధమనులు ఏం చేస్తాయి? ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని ఏం చేస్తాయి? గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు కూడా సరఫరా చేస్తాయి. ధమనులు అనేవి ఏం చేస్తాయంట? ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని గుండె నుండి శరీర భాగాలన్నిటికీ కూడా సరఫరా చేస్తాయి. నెక్స్ట్ శరీరంలోని వ్యర్థ పదార్థాన్ని తొలగించడాన్ని ఏమన్నాం? విసర్జన అంటారు. శరీరంలోని వ్యర్థ పదార్థాన్ని తొలగించడాన్ని ఏమన్నాం? విసర్జన అంటాం. నెక్స్ట్ మానవుల విసర్జన వ్యవస్థలో మానవుని యొక్క విసర్జన వ్యవస్థ చూసుకున్నట్లయితే ఏముంటాయంట? రెండు మూత్రపిండాలు, రెండు మూత్రనాళాలు. మనకి విసర్జక వ్యవస్థ నిర్మాణం ఆల్రెడీ మనకి మీకు ఆల్రెడీ స్ట్రైక్ అవుద్ది. రెండు మూత్రపిండాలు, రెండు మూత్రనాళాలు, ఒక ప్రసే మూత్రాశయము, ప్రసేకము అనే భాగాలు ఉంటాయి. మన మూత్రపిండం యొక్క నిర్మాణం అంటే మానవుని యొక్క విసర్జన వ్యవస్థ నిర్మాణం చూసుకున్నట్లయితే ఏముంటాయి? రెండు మూత్రపిండాలు ఉంటాయి కిడ్నీ షేప్లో. అదేవిధంగా రెండు మూత్రనాళాలు ఉంటాయి, ఒక మూత్రాశయము. లవణాలు మరియు యూరియా నీటితో పాటు తొలగించబడతాయి. మానవుల విసర్జన వ్యవస్థలో ఏముంటాయి? రెండు మూత్రపిండాలు, రెండు మూత్రనాళాలు, ఒక మూత్రాశయము, ఒక ప్రసేకము ఉంటాయి.
అంతే. అదే కాకుండా లవణాలు మరియు యూరియా నీటితో పాటు, ఈ లవణాలు మరియు యూరియా అనేది నీటితో పాటు చెమటగా చెమటగా మన శరీరం నుంచి తొలగించబడతాయి. అంటే లవణాలు మరియు యూరియా అనేది నీటితో పాటు ఎలా తొలగించబడతాయి? చెమటగా తొలగించబడతాయి. చేపలు నేరుగా నీటిలో కరిగిపోయే, చేపలు ఏం చేస్తాయంట? నీటిలో కరిగిపోయే అమోనియా వంటి వ్యర్థ పదార్థాలను విసర్జిస్తాయి. చేపలు అనేవి నేరుగా నీటిలో కరిగిపోయే అమోనియా వంటి వ్యర్థ పదార్థాలని విసర్జిస్తాయి. అదేవిధంగా పక్షులు పక్షులు కీటకాలు పక్షులు కీటకాలు బల్లి ఇవేం చేస్తాయి? యూరిక్ ఆమ్లంను సగం ఘన రూపంలో విసర్జిస్తాయి. పక్షులు, కీటకాలు మరియు బల్లి యూరిక్ ఆమ్లమును సగం ఘన రూపంలో విసర్జిస్తాయి. నీరు మరియు ఖనిజ పోషకాలు నీరు మరియు ఖనిజ పోషకాలు నేల నుండి వేర్ల ద్వారా నేల నుండి వేర్ల ద్వారా గ్రహిస్తాయి. అంటే మానవుని విసర్జ వ్యవస్థలో ఏముంటుంది? మానవుని యొక్క విసర్జక పదార్థం ఏంటి? యూరియా, దాంతోపాటు లవణాలు, చెమట. నెక్స్ట్ చేపల యొక్క విసర్జక పదార్థం నీటిలో కరిగిపోయే అమోనియా వంటి వ్యర్థ పదార్థాలు. అలా కాకుండా పక్షులు, కీటకాలు మరియు బల్లి అనేవి యూరిక్ ఆమ్లం అంటే సగం, అంటే అర్ధఘన పరిమాణంలో ఉండే, అంటే సగం ఘన రూపంలో ఉండే యూరిక్ ఆమ్లం విసర్జిస్తాయి. ఏంటి? పక్షులు, కీటకాలు, బల్లి. నెక్స్ట్ నీరు మరియు ఖనిజాలు, ఖనిజ పోషకాలు నేల నుండి, అంటే మనకి మొక్కల్లో వేర్లు ఉంటాయి కదా, వేర్లు ఏం చేస్తాయి? నీరు మరియు ఖనిజ పోషకాలను నేల నుండి వేర్ల ద్వారా నేల నుండి వేర్ల ద్వారా గ్రహిస్తాయి. దారువు అని పిలువబడే ప్రసరణ కణజాలం ద్వారా దారువు అని పిలువబడే ప్రసరణ కణజాలం ద్వారా మొత్తం మొక్కకు పోషకాలు నీటితో పాటు రవాణా చేయబడతాయి. దారువు అనేది ఎందుకు ఉపయోగపడుతుంది మనకి? నీటిని వేర్ల ద్వారా శోషించి మొక్క యొక్క ఇతర భాగాలకు సరఫరా చేయడానికి దారువు అనేది ప్రసరణ కణజాలంగా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క యొక్క వివిధ భాగాలకు ఆహారాన్ని, నీటిని అయితే దారువు, ఆహారాన్ని రవాణా చేసే ప్రసరణ కణజాలం ఏంటి? పోషక కణజాలము. అంటే దారువు, పోషక కణజాలం అనేవి మనకి ప్రసరణ కణజాలంగా పనిచేస్తాయి మొక్కల్లో. దారువు మరియు పోషక కణజాలం. దారువు ఏం చేస్తుంది? వేర్ల ద్వారా నీటిని గ్రహించి మొక్కలలోని అన్ని భాగాలకు సరఫరా చేస్తుంది. అదేవిధంగా పోషక కణజాలం ఏం చేస్తుంది? పత్రాల్లో తయారైన ఆహార పదార్థాన్ని మిగిలిన అన్ని భాగాలకు, కాండానికి, వేర్లకి, పుష్పాలకి, మిగతా అన్ని భాగాలు, కొమ్మలకి అన్నిటికీ కూడా సరఫరా చేస్తే ఏంటి? పోషక కణజాలము.
నెక్స్ట్ బాష్పోత్సేక సమయంలో బాష్పోత్సేక సమయంలో పత్రరంధ్రాల ద్వారా బాష్పోత్సేక సమయంలో పత్రరంధ్రాల ద్వారా ఆవిరి రూపంలో మొక్కలు ఆవిరి రూపంలో మొక్కలు చాలా నీటిని కోల్పోతాయి చాలా నీటిని కోల్పోతాయి. బాష్పోత్సేకం ఉత్పత్తి చేసే బలం బట్టి, అంటే బాష్పోత్సేకం ఎంత వేగంగా జరిగితే దాని యొక్క బలాన్ని బట్టి వేర్లు శోషించిన నీటిని వేర్లు శోషించిన నీటిని కాండం మరియు ఆకులు చేరుకోవడానికి కాండం మరియు ఆకులు చేరుకోవడానికి పైకి లాగుతుంది. అంటే ఎంత బాష్పోత్సేకం జరిగితే అంత బలంగా వేర్లు ఇంకా నీటిని గ్రహించి ఇంకా మొక్క యొక్క భాగాలకు అందిస్తాయి. నెక్స్ట్ విభాగం వన్ మరియు టూలోని నిర్మాణాలను ఏం చేయాలి? విభాగం వన్ మరియు విభాగం టూ యొక్క నిర్మాణాలను జతపరచాలి. ఫస్ట్ వన్ పత్రరంధ్రాలు. పత్రరంధ్రాలు పత్రరంధ్రాలు ఏం చేస్తాయి? బాష్పోత్సేకాన్ని బాష్పోత్సేకాన్ని జరిపితే దారు ఏం చేస్తుంది? నీటిని రవాణా చేస్తుంది. అదేవిధంగా మూలకాలు ఏం చేస్తాయి? మూలకేశాలు అంటే మనకి మొక్కల యొక్క వేర్లపై చూసుకున్నట్టు సన్నని కేశాల వంటి నిర్మాణాలు ఉంటాయి, వాటిని మనం మూలకేశాలు అంటాం. ఈ మూలకేశాలు అనేవి నీటిని గ్రహించడానికి అంటే నీటి శోషణలో ఉపయోగపడతాయి. పోషక కణజాలం పోషక కణజాలం ఏం చేస్తుంది? ఆహారాన్ని రవాణా చేయడంలో ఉపయోగపడుతుంది. అంటే పత్రరంధ్రాల పత్రరంధ్రాలు ఏం చేస్తాయి? బాష్పోత్సేకాన్ని జరిపితే దారువేమో నీటిని రవాణా చేస్తుంది. మూలకేశాలు నీటిని శోషిస్తాయి. ఇంకా పోషక కణజాలం ఏం చేస్తుంది? ఆహార పదార్థాలని రవాణా చేస్తుంది. నెక్స్ట్ ఖాళీలను పూరించండి. హృదయము లేదా గుండె నుండి రక్తంలోని శ రక్తం శరీరంలోని అన్ని భాగాలకు, మనం ఆల్రెడీ ధమనులు సిరల గురించి చెప్పాం. అంటే ఏం చేస్తుంది? హృదయము లేదా గుండె నుండి ఆక్సిజన్ ఆక్సిజన్తో కూడిన మంచి రక్తాన్ని రక్తంలో శరీరంలోని అన్ని భాగాలకు సరఫరా చేసేవేంటి? ధమనులు ధమనులు. Next haemoglobin. Haemoglobin అనే వర్ణద్రవ్యము ఉండడం వల్ల ఏవి మనకి ఎరుపు రంగులో కనిపిస్తాయి? ఆర్బీసీ లేదా ఎర్ర రక్త కణాలు. ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ అనే వర్ణద్రవ్యం ఉండడం వల్ల మనకి రక్తం అనేది ఎర్రగా కనిపిస్తుంది. నెక్స్ట్ ధమనులు సిరలు డాష్ నెట్వర్క్ ద్వారా కలుస్తాయి. రక్త కేశ నాళికలు రక్త కేశ నాళికలు లేదా క్యాపిలరీస్. నెక్స్ట్ హృదయ లయబద్ధ సంకోచ సడలింపులను ఏమంటాము? హృదయ స్పందన హృదయ స్పందన. నెక్స్ట్ మానవుడిలో ప్రధాన విసర్జన ఉత్పత్తి ఏంటి? మనం చెప్పుకున్నాం మానవుడిలో అయితే యూరియాని. అదేవిధంగా చెమటలో ఏముంటుంది? నీరు ఇంకా లవణాలు.
నెక్స్ట్, మూత్రపిండాలు ద్రవ రూపంలో విసర్జించే వ్యర్థ పదార్థాలను ఏమంటాము? మూత్రము అంటాము. మూత్రము అంటే ఫస్ట్ వన్ ఏంటి? హృదయము లేదా హృదయము లేదా గుండె నుండి రక్తం శరీరంలోని అన్ని భాగాలకు ధమనుల ద్వారా ప్రసరిస్తే, హిమోగ్లోబిన్ను ఎర్ర రక్త కణాల్లో ఉండడం వల్ల, హిమోగ్లోబిన్ అనే వర్ణద్రవ్యము ఎర్ర రక్త కణాల్లో ఉండడం వల్ల రక్తం ఎరుపు రంగులో కనిపిస్తుంది. ధమనులు మరియు సిరలు రక్త కేశనాళికల ద్వారా రక్త కేశనాళికల ద్వారా కలుస్తాయి. హృదయ లయబద్ధ సంకోచ సడలింపులు ఏమంటాము? హృదయ స్పందన. హృదయ స్పందన. మానవుల్లో ప్రధాన విసర్జక పదార్థం ఏంటండి? యూరియా. చెమటలో నీటితో పాటు ఏముంటాయి? లవణాలు, సాల్ట్ కూడా ఉంటుంది. మూత్రపిండాలు ద్రవ రూపంలో విసర్జించే వ్యర్థ పదార్థాలను ఏమంటాము? మూత్రము అంటాము. వ్యర్థ పదార్థాలను మూత్రం. నెక్స్ట్, చూషణ ఒత్తిడి వల్ల చూషణ ఒత్తిడి వల్ల చెట్లలో నీరు చాలా ఎత్తుకు చేరడం అనేది ఎలా జరుగుతుందంటావా? మనకి చాలా ఎత్తుకు చేరడం అంటే చూషణ ఒత్తిడి వల్ల చూషణ ఒత్తిడి వల్ల చెట్లలో నీరు చాలా ఎత్తుకు చేరడం అనేది మనకి ఎలా జరుగుతుందంటే బాష్పోత్సేకం ద్వారా జరుగుతుంది. మొక్కలలో నీరు మొక్కలలో నీరు డ్యాష్ ద్వారా రవాణా చేయబడుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్, మొక్కలలో నీరు ఎలా రవాణా చేయబడుతుంది అంటే దారు ద్వారా. మొక్కలను డాష్లో ఉంచడం ద్వారా వేరుల నుండి నీటి శోషణను పెంచవచ్చు. మొక్కలను ఎక్కడ ఉంచడం ద్వారా? పంక లేదా ఫ్యాన్ కింద ఉంచడం వల్ల మొక్కలలో వేర్ల నుండి నీటి శోషణను పెంచవచ్చు. మొక్కల్లో నీరు దేని ద్వారా రవాణా చేయబడుతుంది? దారు ద్వారా. మొక్కలను దేనిలో ఉంచడం ద్వారా వేర్ల నుండి నీటి శోషణ పెంచవచ్చు? పంకా కింద ఉంచడం వల్ల, అంటే ఫ్యాన్ కింద ఉంచడం వల్ల నీటి శోషణను పెంచవచ్చు. మొక్క లేదా జంతువుల్లో పదార్థాల రవాణా ఎందుకు అవసరం? మనకి ప్రతి కణం ప్రతిరోజు పోషకాలు తీసుకొని దాని యొక్క జీవక్రియలు జరుపుకోవాలి. అలా జరగాలంటే ఆక్సిజన్ సరఫరా కావాలి. దానికి కావాల్సిన శక్తి దేని ద్వారా వస్తుంది? శ్వాసక్రియ ద్వారా వస్తుంది. కాబట్టి మొక్క లేదా జంతువుల్లో పదార్థ రవాణా ఎందుకు అవసరం అవుతుంది? శక్తి కోసం అవసరమవుతుంది. అలా తీసుకు శక్తి కావాలంటే శ్వాసక్రియ జరగాలి. శ్వాసక్రియ జరిగిన తర్వాత ఆ పదార్థాలు అనేవి అన్నిటికీ రవాణా అవ్వాలి. అలా రవాణా జరుగుతున్న జరిగినట్లయితేనే ప్రతి కణం, మొక్క లేదా జంతువుల్లో ప్రతి కణం దాని యొక్క జీవక్రియలు జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది. రక్తంలో రక్త ఫలకికలు లేకపోతే ఏం జరుగుతుంది? రక్తంలో రక్త ఫలకికలు మనకి ఎందుకు ఉపయోగపడతాయి? రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడతాయి. అలా రక్తం గడ్డ కట్టకుండా రక్త ఫల రక్త ఫలకికలు పనిచేయకపోతే ఏమవుతుంది? మనకి ఎక్కువ రక్తం కోల్పోయి చివరికి మరణం కూడా సంభవిస్తుంది. కావున రక్తంలో రక్త ఫలకికలు అనేవి ఉండాలి. నెక్స్ట్ పత్రరంధ్రాలు అంటే ఏంటి? పత్రరంధ్రాల యొక్క రెండు విధులను రాయండి. పత్రరంధ్రాలు అంటే పత్రంపై ఉండే చిన్న రంధ్రాలను ఏమంటాం? పత్రరంధ్రాలు అంటాము. ఈ పత్రరంధ్రాలు అనేవి ఎందుకు ఉపయోగపడతాయి మనకి? వాయు వినిమయంలో ఉపయోగపడతాయి. అంటే సిఓ టూని గ్రహించి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి, అంటే ప్రాణవాయువుని మనకి రిలీజ్ చేస్తాయి. పత్రరంధ్రాలు అంటే ఏంటి? పత్రంపై ఉండే చిన్న రంధ్రాలని, చిన్న చిన్న రంధ్రాలని మనం పత్రరంధ్రాలు అంటాము. ఆ పత్రరంధ్రాలు అనేవి ఎలా ఉంటాయి? మూత్రపిండ ఆకారంలో ఉంటాయి. ఆ పత్రరంధ్రాలను ఆవరించి రక్షక కణాలు ఉంటాయి. అవి ఏం చేస్తాయి? వాయు వినిమయంలో పాల్గొంటాయి. అదేవిధంగా అవి పత్రరంధ్రాలు అనేవి మొక్కలను బట్టి, అంటే ఎడారిలో పెరిగే మొక్కల్లో ఒక రకంగా, అంటే ఒక రకంగా, అదేవిధంగా నీటి మొక్కలు ఒకలా అలా ఉంటాయి. కావున బాష్పోత్సేకం ఏదైనా ఉపయోగకరమైన పనిని అందజేస్తుందా అంటే బాష్పోత్సేకం అనేది మనకి చాలా వల్ల చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇది నీరు ఖనిజ లవణ ఖనిజ లవణాల రవాణాతో తోడ్పడుతుంది. అదేవిధంగా బాష్పోత్సేకము నీటి ఆవిరి అవడం వల్ల వేర్లు నీటిని మరియు ఖనిజ లవణాలు శోషించుకోవడంలో కూడా ఉపయోగపడతాయి. రక్తంలోని అంశాలు ఏమిటి? రక్తంలో ప్రధానంగా నాలుగు ముఖ్య అంశాలను కలిగి ఉంటుంది. రక్తం అనేది ఒక ప్రత్యేకమైన శరీర ద్రవము. ఆ మూడు ముఖ్య నాలుగు ముఖ్య అంశాలు ఏంటంటే ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. అంటే రక్తంలోని అంశాలు ఏంటండి? నాలుగు అంశాలు ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. శరీరంలోని అన్ని భాగాలకు రక్తం ఎందుకు అవసరము? రక్త ప్రసరణ వ్యవస్థ అనేది గుండె మరియు రక్తనాళాలతో రూపొందించబడుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థ ఎలా ఉంటుంది? గుండె మరియు రక్తనాళాలతో రూపొందించబడుతుంది. ఇది శరీరంలోని అన్ని భాగాలకు కూడా పోషకాలను రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. పోషకాలను రవాణా చేయడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అవయవాలు, కణజాలాలకు ఆక్సిజన్ను మరియు ఇతర పోషకాలను కూడా అందజేస్తుంది. అదేవిధంగా వ్యర్థ పదార్థాలను వ్యర్థ పదార్థాలను బయటికి పంపించడానికి కూడా మనకి ఈ ప్రసరణ వ్యవస్థ అనేది ఉపయోగపడుతుంది. రక్తం ఎర్రగా కనిపించేలా ఏది పనిచేస్తుంది? రక్తంలో ఎర్ర రక్త కణాల్లోని హిమోగ్లోబిన్ ఉండడం వల్ల, హిమోగ్లోబిన్ అనే వర్ణద్రవ్యం ఉండడం వల్ల రక్తం అనేది ఎర్రగా కనిపించేలా చేస్తుంది. అంటే ఐరన్తో కూడిన రిచ్ ప్రోటీన్ ఉండడం వల్ల రక్తం అనేది ఎర్రగా కనిపిస్తుంది. నెక్స్ట్ హృదయం పనితీరు. మనకి మానవ శరీరం యొక్క అతి ముఖ్యమైన అవయవం ఏంటంటే హృదయము. ఇది ఏం చేస్తుంది? గుండె యొక్క ప్రధాన పని అంటే శరీరం అంతటా రక్త ప్రసరణ చేసి కణజాలాలకు ఆక్సిజన్ను మరియు పోషకాలను రవాణా చేస్తుంది. అదే సమయంలో రక్త ప్రవాహం నుండి సిఓ టూ మరియు వ్యర్థాలను కూడా తొలగిస్తుంది. ఇది శరీరం అంతటా సాధారణ రక్తపోటు స్థాయిలు నిర్వహించడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ వ్యర్థాలను విసర్జించడం ఎందుకు అవసరం? మనకి శరీర కణాల పనితీరు సమయంలో కొన్ని వ్యర్థాలు మరియు హానికరమైన పదార్థాలు ఉత్పత్తి చేయబడతాయి. ఎగ్జా ఉదాహరణ చూసుకున్నట్లయితే యూరియా. ఇవి ఏంట ఇవి ఏం చేస్తాయి? కొన్ని ప్రమాదకరంగా అంటే కొన్ని ప్రమా ప్రమాదకరమైన వ్యర్థ పదార్థాల ఉత్పత్తికి కూడా ఇవి యూజ్ అవుతాయి బయటికి విసర్జించడానికి. అలా విసర్జించకపోతే అవి ఏం చేస్తాయి? ప్రమాదకరంగా మారి అనారోగ్య సమస్యలు రావడానికి కూడా కారణం ఉంది. అంటే మనకేమున్నాయి? ఫస్ట్ వన్, మొక్కల్లో లేదా జంతువుల పదార్థాల రవాణా ఎందుకు అవసరం అంటే ప్రతి కణానికి కూడా ప్రతిరోజు పోషకాలు, ఆక్సిజన్ సరఫరా కావాలి. అంతేకాకుండా దానికి కావలసిన శక్తి శ్వాసక్రియ ద్వారా వస్తుంది. వీటన్ని అందువలన పదార్థాల రవాణా అనేది జరగాలి. రక్తంలో రక్త ఫలకికలు లేకపోతే ఏమవుతుంది? రక్తం అనేది గడ్డ కట్టకపోవడం వల్ల ఎక్కువ రక్తాన్ని కోల్పోయి హానికర అంటే ఎక్కువ రక్తం కోల్పోవడం వల్ల ఏంటి, చివరికి మరణం కూడా సంభవిస్తుంది. నెక్స్ట్ పత్రరంధ్రాలు. పత్రాలపై ఉండే చిన్న చిన్న రంధ్రాలను ఏమంటాం? పత్రరంధ్రాలు అంటాం. అంటే పత్రం అడ్డుకోతలు కనిపిస్తాయి మనకి ఇవి. ఆ పత్రరంధ్రాలు ఏం చేస్తాయి అంటే ప్రాణవాయువుని విడుదల చేసి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటాయి. అంతేకాకుండా వాయువుల మార్పుల్లో పాల్గొంటాయి. నెక్స్ట్ బాష్పోత్సేకంలో కూడా పాల్గొని నీటి శోషణకు అది ఉపయోగపడతాయి. బాష్పోత్సేకం ఏదైనా ఉపయోగకరమైన పని చేస్తుందా? బాష్పోత్సేకం కూడా ఏంటి మనకు చాలా ఉపయోగం ఉంటుంది. దీంట్లో బాష్పోత్సేకం వల్లనే మనకు నీరు, ఖనిజ లవణాల రవాణాలో తోడ్పడి బాష్పోత్సేకం అనేది ద్వారా నీరు ఆవిరవడానికి, వేళ్ళు నుండి వేళ్ళు నేల నుండి ఖనిజాలను, నీటిని శోషించడానికి కూడా ఉపయోగపడతాయి.
నెక్స్ట్ రక్తంలోని అంశాలు. మనకి రక్తంలోని అంశాలు చూసుకున్నట్టయితే నాలుగు రకాలుగా ఉంటాయి. అవి ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. నెక్స్ట్ శరీరంలోని అన్ని భాగాలకు రక్తం ఎందుకు అవసరము? ఎందుకంటే రక్త ప్రసరణ వ్యవస్థ ఏం చేస్తుంది? గుండె మరియు రక్తనాళాలను కలిగి ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న అన్ని అవయవాలకు, కణజాలాలకు ఆక్సిజన్ని మరియు ఇతర పోషకాలను రవాణా చేయడానికి, అదేవిధంగా సిఓ టూ వ్యర్థ పదార్థాలను తొలగించడానికి కూడా, తొలగించడం అంటే వాటిని కూడా సేకరించేయాలి, మళ్ళీ రక్తాన్ని పంపించి రక్తం ద్వారా విసర్జన ద్వారా విసర్జన వ్యవస్థ ద్వారా బయటికి పంపించడానికి కూడా ఉపయోగపడుతుంది. రక్తం ఎర్రగా కనిపించేలా చేసేది, రక్తము ఎర్రగా కనిపించే చేసేది ఎర్ర రక్త కణాలు అనేవి ఎక్కువ సంఖ్యలో హిమోగ్లోబిన్ కలిగి ఉండి అధిక ఐరన్ ప్రోటీన్ని కలిగి ఉండడం వల్ల రక్తానికి ఎరుపు రంగు అనేది వస్తుంది. నెక్స్ట్ హృదయము పనితీరును గమనించండి. హృదయం ఏం చేస్తుంది? ఇది మానవ శరీరం యొక్క అతి ముఖ్యమైన అవయవం ఏంటంటే గుండె. ఈ గుండె యొక్క ప్రధాన పని మరియు శరీరం అంతటా రక్త ప్రసరణ. ఇది కణజాలాలకు ఆక్సిజన్ మరియు పోషకాలను రవాణా చేస్తుంది. అదే సమయంలో రక్త ప్రవాహం నుండి సిఓ టూ మరియు వ్యర్థాలను తొలగిస్తుంది. వ్యర్థాలను విసర్జించడం ఎందుకు అవసరం? శరీర కణాల పనితీరు సహాయంలో కొన్ని వ్యర్థాలు మరియు హానికర పదార్థాలు ఉత్పత్తి చేయబడతాయి. ఇవి ప్రమాదకరమైన ప్రమాదకరమైన ఉత్పత్తికి కారణమవుతాయి. కావున వీటిని విసర్జకాన్ని విసర్జక పదార్థాలను, వ్యర్థ పదార్థాలను బయటికి పంపించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. రక్తానికి వేరొక మార్గం అంటూ ప్రత్యామ్నాయం అనేది లేదు. ప్రజలు శస్త్రచికిత్స లేదా గాయం నుండి రక్తాన్ని కోల్పోతే లేదా వారి శరీరాలు తగినంత రక్తాన్ని ఉత్పత్తి చేయలేకపోతే స్వచ్ఛంద సేవకులు విరాళంగా ఇచ్చిన రక్తాన్ని మార్పిడి చేయడం ద్వారా రక్తం మార్చడం ఒకే ఒక మార్గం. రక్తం సాధారణంగా కొరతగా ఉంటుంది. రక్తదానం చేయడం వల్ల దాతల యొక్క బలం అనేది తగ్గదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.